20 పార్లమెంట్ సీట్లు ఇస్తే కేసీఆర్కి వచ్చిన పార్లమెంట్ సీట్లతో కలిపి కేంద్రాన్ని నిలదీసి ప్రత్యేక హోదా తెస్తానన్న హామీ నిలబెట్టుకోలేకపోవడం, పోలవరం నిర్మాణాన్ని పట్టించుకోకపోవడం, అమరావతిని రాజధానిగా మొదట సపోర్ట్ చేసి ఆ తరువాత మూడు రాజధానుల బిల్లు పెట్టి రాజధాని లేకుండా చేయడం, మద్యాన్ని నిషేధిస్తానని చెప్పి తన సొంత మద్యం బ్రాండ్లు ప్రవేశపెట్టి రేట్లు పెంచి మద్యం ద్వారా ప్రజల ఆరోగ్యాన్ని పాడు చేయటం, పాత పెన్షన్ విధానాన్ని తెస్తానని ఉద్యోగులకు మాట ఇచ్చి తప్పటం, ఉద్యోగులకు ప్రతి 6 నెలలకు ఇచ్చే డిఏలను కలపకపోవడం, పీఆర్సీ అప్పుడు ఉద్యోగుల జీతాలు పెరగకుండా నిర్ణయాలు తీసుకోవడం, ఉద్యోగులకు వ్యతిరేకంగా ఆలోచించటం, అంగన్వాడీల జీతాలు పెంచుతానన్న హామీని నిలబెట్టుకోలేకపోవడం, విభజన తర్వాత తెలంగాణ నుండి మనకు రావాల్సిన ఆస్తుల పంపకం, రాబడి పంపకం తెచ్చుకోలేకపోవడం, పోలీసుల సొంత బృందాన్ని ఏర్పాటు చేసుకొని ప్రాథమిక హక్కుల కోసం పోరాడిన ప్రతి వ్యక్తిని, శక్తిని నిర్వీర్యం చేయాలనుకోవడం, అరెస్టులు చేయించడం, వేధించడం, ఒక నియంతలాగా పరిపాలన చేయటం, ప్రభుత్వం ఏర్పడగానే ప్రభుత్వ కట్టడాన్ని కూల్చివేయడం, గ్లౌజులు, మాస్కు కావాలన్న ఎస్సీ డాక్టర్ను వేధించి పిచ్చివాడిగా మార్చి అతని చావుకు కారణమవడం, తన మంత్రివర్గంలోని మంత్రి దగ్గర పనిచేసిన ఎస్సీ డ్రైవర్ను చంపి వాళ్ళ ఇంటికి డోర్ డెలివరీ చేయడం, రౌడీలను, గూండాలను పెంచి పోషించడం, పేద ప్రజలకు సంక్షేమ పథకాలిస్తే చాలు అదే పరిపాలన అనుకోవడం, నిత్యావసర ధరలు విపరీతంగా పెరగడం, ఎలక్ట్రిసిటీ బిల్లులు, పన్నులు, ఆర్టీసీ ఛార్జీలు విపరీతంగా పెంచడం, అభివృద్ధిని పట్టించుకోకపోవడం, మితిమీరిన అప్పులు చేయడం, జాబ్ క్యాలెండర్లు ప్రకటించలేకపోవడం, యువతకు ఉద్యోగాలు కల్పించలేకపోవడం, రాష్ట్రానికి పరిశ్రమలు, పెట్టుబడులు తేలేకపోవడం, ఆదాయ వనరులను సమకూర్చుకోలేకపోవడం, పరిపాలనలోకి వచ్చిన వెంటనే 6 నెలల వరకు ఇసుక అమ్మకాన్ని ఆపి భవన నిర్మాణ కార్మికులకు ఉపాధి లేకుండా చేసి వారిని అప్పుల పాలు చేయడం, రియల్ ఎస్టేట్ రంగాన్ని కుదేలు చేయడం, అధికారం వచ్చిన తర్వాత ప్రజలతో మమేకం కాలేకపోవడం, తాడేపల్లి ప్యాలెస్ వదిలి ఎక్కడికి వెళ్ళకపోవడం, పంచాయతీరాజ్ వ్యవస్థను నిర్వీర్యం చేయడం, పంచాయతీలకు నిధులు లేకుండా చేయడం, రోడ్లు వేయలేకపోవడం, రోడ్లు అధ్వాన్నంగా తయారవడం, ఎస్సీ ఎస్టీ సప్లాన్ నిధులను వాళ్ళకు కాకుండా దుర్వినియోగం చేయడం, కులాల ఈక్వేషన్ను ఎక్కువగా నమ్మటం, క్లుప్తంగా ఇవి జగన్ ఓటమికి కారణాలు.